ఓం నమో వెంకటేశాయ. రేపటి నుంచి తిరుమలలో బ్రహ్మోత్సవాలు అనేది స్టార్ట్ అవుతున్నాయి. అంటే ఇరవై నాలుగవ తేదీ నుంచి రేపు సెప్టెంబర్ రెండవ తేదీ అక్టోబర్ వరకు నిర్వహిస్తున్న బ్రహ్మోత్సవాలు ఏ రోజు ఏ వాహనం తిరగబోతుందో మొత్తం డీటెయిల్గా చెప్తాను. ఇన్ఫర్మేషన్ పూర్తిగా చూడండి వీడియో. ఫస్ట్ రేపు అనగా ఇరవై నాలుగవ తేదీ సాయంకాలం ఐదు గంటల నలభై ఐదు నిమిషాల నుండి ఆరు గంటల లోపు ధ్వజారోహణం అనేది జరుగుతుంది. అంటే ధ్వజస్తంభానికి కంకణం అనేది కట్టడం స్టార్ట్ చేస్తారు. అలానే రాత్రి తొమ్మిది గంటల నుండి పదకొండు లోపు మధ్యలో పెద్ద శేష శేషవాహనం అనేది తిరగబోతుంది. అలానే మరుసటి రోజు ఇరవై ఐదవ తేదీ రెండవ రెండవ రోజు అయితే ఉదయం ఎనిమిది గంటల నుండి పది గంటల లోపు చిన్న శేషవాహనం అనేది తిరుగుతుంది. అలానే మధ్యాహ్నం ఒంటి గంట నుండి మూడు గంటల వరకు స్వపన తిరుమంజనం. అలానే సాయంత్రం ఏడు గంటల నుండి రాత్రి తొమ్మిది గంటల లోపు హంసవాహనం అనేది మా నాలుగు మాడాల తిరుగు తిప్పుతారు. అంటే మూడవ మూడవ రోజు ఇరవై ఆరవ తేదీ సెప్టెంబరు ఉదయం ఎనిమిది గంటల నుండి ఉదయం పది గంటల లోపు సింహవాహనం అనేది తిరుగుతుంది. అలానే మధ్యాహ్నం ఒంటి గంట నుండి మధ్యాహ్నం మూడు గంటల వరకు స్వపన తిరుమంజనం. సాయంత్రం ఏడు గంటల నుండి తొమ్మిది గంటల వరకు ముత్యపు పందిరి వాహనం అనేది తిప్పుతారండి ఇరవై ఆరవ తేదీ. నెక్స్ట్ ఇరవై ఏడవ తేదీ కూడా సేమ్ టైమింగ్స్ అనేటివి ఉంటాయి. ఉదయం ఎనిమిది గంటల నుండి పది గంటల లోపు మధ్యలో కల్పవృక్ష వాహనం అనేది నాలుగు మాడాల దర్శనం ఇవ్వ దర్శనం ఇవ్వబోతున్నారు స్వామివారు. అలానే మధ్యాహ్నం ఒంటి గంట నుండి మూడు గంటల వరకు స్వపన తిరుమంజనం. సాయంకాలం ఏడు గంటల నుండి రాత్రి తొమ్మిది గంటల వరకు సర్వభూపాల వాహనం స్వామివారిని చూడబోతున్నాము. మనకు సర్వభూపాల వాహనం నుండి స్వామివారిని దర్శనం అనేది చేసుకోవచ్చు. ఇరవై ఏడవ తేదీ వచ్చేవాళ్ళు ఈ ఈ వాహనాలు అనేవి తిప్పుతారు. మళ్ళీ అలానే ఇరవై ఎనిమిదవ తేదీ అయితే ఉదయం మార్నింగ్ ఎనిమిది గంటల నుండి ఉదయం పది గంటల లోపు అయితే మోహిని అవతార వాహనం అవతార వాహనంలో స్వామివారిని చూడొచ్చు. మళ్ళీ సాయంకాలం ఆరున్నర నుండి రాత్రి పదకొండున్నర వరకు గరుడ వాహనం, ఇదే మెయిన్ అండి, చాలామంది అయితే వస్తారు. ఇరవై ఎనిమిదవ తేదీ సెప్టెంబర్ అయితే సాయంత్రం ఆరున్నర నుండి పదకొండున్నర వరకు గరుడ వాహనం అనేది చూసుకోవచ్చు. రావాలనుకునే వాళ్ళు కొంచెం ముందే వచ్చి చూసుకోండి. ఆ రోజు జనాలు చాలా ఫుల్గా ఉంటారు. సో అందుకని ప్లాన్ చేసుకొని రండి ఎవరైనా వచ్చే వాళ్ళైతే. ఇంకా నెక్స్ట్ ఇరవై తొమ్మిదవ రోజు అయితే ఇరవై తొమ్మిదవ తేదీ అయితే ఉదయం ఎనిమిది గంటల నుండి ఉదయం పది గంటల లోపు హనుమంత వాహనం అనేది చూడబో చూడబోవచ్చు. అలానే మధ్యాహ్నం ఒంటి గంట నుండి మూడు గంటల లోపు అయితే బంగారు రథం అనేది తిప్పుతారు. మళ్ళీ సాయంకాలం ఏడు గంటల నుండి రాత్రి తొమ్మిది గంటల లోపు గజవాహనం అనేది మనం చూడవచ్చు. ఈ మార్నింగ్, ఆఫ్టర్నూన్, ఈవినింగ్ టైమ్స్లో అయితే ఇవి వాహనాలు అయితే తిరగబోతున్నాయి ఇరవై తొమ్మిదవ తేదీ అయితే. నెక్స్ట్ ముప్పయో తేదీ అయితే సెప్టెంబర్ ముప్పయో తేదీ ఉదయం ఊరికనే ఆ రోజు రెండు వాహనాలు మాత్రమే చూడొచ్చండి. ఉదయం స ఎనిమిది గంటల నుండి పది గంటల లోపు అయితే సూర్యప్రభ వాహనం అనేది చూడవచ్చు ఉదయం. అలా సాయంకాలం ఏడు గంటల నుండి రాత్రి తొమ్మిది గంటల లోపు చంద్రప్రభ వాహనం అనేది తిప్పుతున్నారు స్వామివారిని. ఈ అవతారాల్లో చూ చూ చూడాలి అనుకున్న వాళ్ళు మాత్రం చూడొచ్చు. ముప్పయో తేదీ సెప్టెంబర్ మాత్రమే ఈ వాహనాలు అనేది తిప్పుతున్నారు. సంవత్సరానికి ఒకసారి వచ్చే ఈ బ్రహ్మోత్సవాలు అండి ఈ బ్రహ్మోత్సవాలు. సో అందుకని చూసి రండి ఎవరైనా. ఇంకా ఒకటవ తేదీ అక్టోబర్ అయితే ఉదయం ఏడు గంటలకి అనేది స్టార్ట్ అవుతుంది రథోత్సవం. ఎప్పుడు స్టాప్ అవుతుందో తెలియదు కానీ ఏడు గంటల నుంచి అనేది స్టార్ట్ చేస్తారు. మళ్ళీ సాయంకాలం ఏడు గంటల నుండి రాత్రి తొమ్మిది గంటల లోపు అశ్వవాహనం అనేది తిప్పుతారు స్వామివారిని. ఆ అశ్వవాహనంలో మనం స్వామివారిని చూడొచ్చు. ఈ వాహనాలు చూడాలనుకునే వాళ్ళు ఒకటో తేదీ రావాలనుకునే వాళ్ళు రావచ్చు. నెక్స్ట్ లాస్ట్ డే అండి రెండవ తేదీ మెయిన్. రెండవ తేదీ అయితే ఉదయం ఆరు గంటల నుంచి తొమ్మిది గంటల లోపు చక్ర స్నానం అనేది స్టార్ట్ చేస్తారండి. ఇదైతే ఇది లాస్ట్ రోజు, ఎండింగ్ రోజు అండి ఇది. మళ్ళీ అలానే ఈవినింగ్ ఎయిట్ థర్టీకి అంటే ఎనిమిదిన్నర నుండి పదిన్నర లోపు ధ్వజారోహణం. స్టార్టింగ్లో ధ్వజారోహణంతో స్టార్ట్ అయింది కదా, ఎండింగ్ కూడా ధ్వజారోహణంతోనే ఎండ్ అయిపోతుంది. అప్పటితో బ్రహ్మోత్సవాలు అనేది కంప్లీట్గా అయిపోతాయి. ఈ సంవత్సరానికి ఒకసారి వచ్చే ఈ బ్రహ్మోత్సవాలు చాలామంది ఏ రోజు ఏ వాహనం అని అడుగుతున్నారు కదా, సో డీటెయిల్గా చెప్పాను ఈ వీడియోలో, పూర్తిగా చూసుకొని రండి. Thank you for watching. Please like, share and subscribe my channel. అందరికీ ధన్యవాదాలు. ఓం నమో వెంకటేశాయ.